ఈ యువరాణి నీటిని తాకగానే ఊహించని విధంగా నదిలో ఒక సుడిగుండం వస్తుంది. వేలాది చిన్న చేపలు ఆ యువరాణి చేతికి అతుక్కుపోయాయి. అప్పుడు ఆ యువరాణి కంగారుగా తన సహచరులను రమ్మని అరుస్తుంది. ఊహించని విధంగా అవన్నీ మానవ చేయిగా మారాయి. ఆ యువరాణి త్వరగా తన చేతిని పైకి లాగింది. అది చూసిన తన సహచరులు ఆశ్చర్యపోయారు. ఆమె చేపల సమూహంలో ఒక చిన్న అమ్మాయిని చూసింది. ఆమె ఈ నదిలో మాయాజాలం ద్వారా వేల సంవత్సరాల నుండి ఇరుక్కుపోయానని, తనని కాపాడినందుకు ఆ యువరానికి కృతజ్ఞతలు చెప్తుంది. అప్పుడు బంగారపు కాంతి వెలిగి అందరి ముందు అదృశ్యమైంది. ఇంతలో ఒక పెద్ద పక్షి అకస్మాత్తుగా అడవి నుండి బయటకు వచ్చి నేరుగా వారిపైకు ఎగురుతుంది. ఆ యువరాణి చాలా భయపడి పారిపోయింది. కానీ ఆమె అనుకోకుండా నేలపై పడిపోతుంది. ఆ పక్షి తనపై దాడి చేస్తుందని అందరూ అనుకుంటారు. ఆ పక్షి తనను సహాయం అడుగుతున్నట్లు అనిపించింది. ఆ యువరాణి జాగ్రత్తగా తన చేతిని చాచింది. ఆ పక్షి ఆమెను తాకాలనుకున్నప్పుడు ఆమె ప్రియుడు తన ఆయుధాన్ని తీసి పక్షిని పొడిచాడు. ఆ పెద్ద పక్షి తక్షణమే నేలపై చెల్లాచెదురుగా ఉన్న ఎముకల కుప్పగా మారిపోతుంది. ఆ యువరాణి కోపంతో ఆమె ప్రియుడిని చెంప మీద కొట్టి ఎందుకిలా చేశావని అతని మీద అరుస్తుంది. మరిన్ని వీడియోల కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.